ఆకాశానికి చిల్లు పడినట్టుగా కురుస్తున్న వర్షంలో పేద అత్త కౌసల్య తడుస్తూ ఖరీదైన రెండంతస్తుల బంగ్లా గేటు ముందు నిలబడి ఉంది. రెండవ అంతస్తులోని కిటికీ దగ్గర రిచ్ కోడలు శశిరేఖ నిలబడి చూస్తూ కొంచెం కోపంగా, నీ కొడుకును నీతో పాటు ఇప్పుడు పంపించటం వీలు కాదని ఎంత చెప్పినా వినిపించుకోకుండా నా పువరత్త వర్షంలో తడుస్తూ ఎలా నిలబడిందో చూడు. ఈ పేదవాళ్లకి ఎందుకింత పొగరో అర్థం కాదు. ఎలా ఆవిడనిక్కడి నుండి పంపించాలి? ఆయన బిజినెస్ వర్క్ ముగించుకొని హ్యాపీగా వస్తున్నాడు. సాడ్ ఫేస్తో ఈవిడ ఎదురుపడితే ఇంకా అంతే సంగతులు. ఏదో ఒకటి చెప్పి ఇక్కడి నుండి పంపించాలి అనుకుని ఆ కిటికీ దగ్గరి నుండి వెళ్ళిపోతుంది. కౌసల్య ఎటూ కదలకుండా వర్షంలో తడుస్తూ అలాగే నిలబడి ఉంది. అప్పుడే ఇంటికి వాచ్మెన్గా పనిచేస్తున్న చంద్రయ్య గొడుగు పట్టుకుని కౌసల్య దగ్గరికొచ్చాడు.
అమ్మగారు, మీకు మనసారా దండాలు. తమరు మా అయ్యగారి అమ్మగారని నాకు తెలుసు. లోపలికి రండి. ఇట్టా ఎంతసేపు వర్షంలో తడుస్తూ నిలబడుంటారు చెప్పండి.
ఇలా చూడండి చంద్రయ్య గారు, ఇంట్లోకెళ్ళి మీ అయ్యగారిని బయటకి రమ్మని చెప్పండి. లేదంటే ఆయన ఫోన్ నెంబర్ ఇవ్వమని అడగండి. మీకివ్వగానే తీసుకొచ్చి నాకివ్వండి. నేను మీ అయ్యగారితో మాట్లాడతాను.
నిజంగానే అయ్యగారు ఇంట్లో లేరమ్మగారు. బిజినెస్ పని మీద ఫారెన్ వెళ్ళారు. ఈ రోజు రావచ్చు. ఇప్పుడెళ్ళి సాయంత్రం రండి. లేదంటే ఇంట్లోకి రండి. ఇంట్లో ఉండండి. నా భార్య వసంత మీకు వేడివేడిగా టీ పెట్టిస్తుంది, తాగండి. మీకు కావలసిన టిఫిన్ ఏదో చెప్తే తను చేసి పెడుతుంది, తినండి. ఇలా వర్షంలో మాత్రం వద్దమ్మగారు.
మీరు చెప్పింది నేను నమ్ముతున్నాను. మీరు వెళ్ళి మీ అమ్మగారికి చెప్పి మీ అయ్యగారి ఫోన్ నెంబర్ తీసుకొచ్చివ్వండి. నేను నా కొడుకుతో మాట్లాడతాను. తన మేనమామ ఆసుపత్రిలో ఉన్నాడు. ఆయన్ని కాపాడుకోవాలంటే చాలా పెద్ద మొత్తంలో డబ్బు కావాలి. ఆ డబ్బుల గురించి నేను నా కొడుకుతో మాట్లాడాలి. వెళ్ళండి అని అంటుండగా శశిరేఖ గుమ్మం దగ్గరికొచ్చింది. కోపంగా చంద్రయ్య, చంద్రయ్య అని గట్టిగా పిలవగానే చంద్రయ్య గొడుగు పట్టుకుని తన దగ్గరికొచ్చాడు. ఏమంటుంది మా పూరత్తగారు?
అయ్యగారు ఇంట్లోనే కాదు, సిటీలో లేరు. బిజినెస్ పని మీద ఫారిన్ వెళ్ళారని ఎంత చెప్పినా వినటం లేదమ్మగారు.
వెళ్ళు, వెళ్ళి నేను చెప్పానని చెప్పి ఇక్కడికి తీసుకురా
అట్టాగే అమ్మాయి గారు, ఇప్పుడే వెళ్ళి తీసుకొస్తాను
అని చెప్పి చంద్రయ్య అక్కడి నుండి గేటు దగ్గర ఉన్న కౌసల్య దగ్గరికొచ్చాడు.
అమ్మగారు మీతో మాట్లాడతానని చెప్పారు, మీరింట్లోకి రండమ్మా.
నేనక్కడికి రాను, మీ అమ్మగారినే ఇక్కడికి రమ్మని చెప్పు.
అమ్మగారు, అయ్యగారి మేనమామ హాస్పిటల్లో ఉన్నారని చెప్పారు. ఇప్పుడు పంతాలకు పోవటం ఎందుకు చెప్పండి. పెద్ద మనసు చేసుకొని రండి. మీ కోడలితో మాట్లాడండి, డబ్బడగండి, తీసుకెళ్ళి హాస్పిటల్లో కట్టండి
అని చెప్పగానే కౌసల్య క్షణం పాటు ఆలోచన చేసి తన అన్నయ్య ప్రాణాలు ముఖ్యమని భావించి చంద్రయ్యతో కలిసి ఇంటి గుమ్మం దగ్గరికి వచ్చింది.
గుమ్మం లోపల రిచ్ కోడలు శశిరేఖ నిలబడి ఉంది. గుమ్మం బయట పువరత్త కౌసల్య ఉంది. హాస్పిటల్లో ఉన్న తన అన్నయ్య కోసం మెట్టు దిగింది.
కోడలా, కొడుకునొకసారి రమ్మని పిలు.
ఆయన లేరత్తయ్యా, ఇంకా ఫారెన్ నుండి రాలేదు. విషయం చెప్పండి.
కోడలా, కొడుకు ఫోన్ నెంబర్ ఇవ్వు, నేను కొడుకుతో మాట్లాడాలి. నా కొడుకు ఇంత వాడవడానికి కారణమైన తన మేనమామ హాస్పిటల్లో ఉన్నాడు. పెద్ద మొత్తంలో డబ్బు కట్టాలి. ఒకసారి నా కొడుకు ఫోన్ నెంబర్ ఇవ్వు.
మీకు కొంచెం కూడా తెలివి లేదత్తయ్యా. మీరు కాని మావయ్య కాని పోయే పరిస్థితిలో ఉన్నారనుకుని డబ్బడిగితే బావుంటుంది గాని ఇలా మేనమామ బాగోలేడని, మేనత్త చనిపోతుందని, మేనమరదలు కాపురం కూలిపోయేలా ఉందని చెప్పి డబ్బడగడం బాగోదు.
కోడలా, నోరుంది కదా అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడకు. నీకు డబ్బు కావాలి, బంధాలొద్దు. మాకు బంధాలు కావాలి, డబ్బొద్దు.
డబ్బొద్దనుకున్నప్పుడు మరి నా ఇంటికెందుకు వచ్చినట్టు?
ఇల్లు నీదే కావచ్చు కోడలా, కాని ఇంట్లో నా కొడుకుంటున్నాడు. నేను వాడి కోసం వచ్చాను.
ఇప్పుడు ఆయన లేరు. ఆయన రాగానే మీకు ఫోన్ చెయ్యమని చెప్తాను. ఇప్పుడు మీరెళ్ళండి అని చెప్పి శశిరేఖ అక్కడి నుండి పొగరుగా వెళ్ళిపోయింది. కౌసల్య బాధగా కన్నీళ్లు పెట్టుకుంటూ గేటు దగ్గరికొచ్చింది. గేటు ముందు నిలబడింది. హాస్పిటల్ బెడ్ మీద ధనవంతుడైన ఫణీంద్ర పడుకుని ఉన్నాడు. సెలైన్ ఎక్కుతూ ఉంది. కౌసల్య భర్త వెంకట్రావు డాక్టర్ సంపత్తో మాట్లాడుతున్నాడు.
ఇలా చూడండి పెద్దాయనా, నేను చెప్పిన టైం వరకు డబ్బులు సర్దుబాటు చేసుకోండి. అప్పుడే ఆపరేషన్ చేస్తాం. లేదంటే ప్రభుత్వ హాస్పిటల్కి తీసుకెళ్ళండి.
అయ్యా డాక్టర్ గారు, మీరిచ్చిన గడువులోపు డబ్బు సర్దుబాటు చేసి కడతాం. మీరు ఆపరేషన్ కోసం అన్ని సిద్ధం చేసుకోండి.
ఇంతవరకు ₹1,00,000 కూడా కట్టలేదు. అంత మొత్తం ఎలా సర్దుబాటు చేస్తారో చెప్పండి.
డాక్టర్, ఊళ్ళోని పొలాన్ని ఇంటిని అమ్మేస్తాను, డబ్బొస్తుంది.
సరే పెద్దాయనా, ఏదోలా చేసి డబ్బు కట్టండి. రసీదు చూపించగానే ఆపరేషన్ మొదలెడతాం అని చెప్పి వెళ్ళిపోతాడు. వెంకట్రావు కంగారు పడుతుండగా కౌసల్యొచ్చింది.
ఏమైంది కౌసల్య? కొడుకు కలిశాడా? డబ్బులిచ్చాడా?
లేదండి, కొడుకు ఇంటి దగ్గర లేడు. బిజినెస్ పని మీద ఫారెన్ వెళ్ళాడంట. రాత్రి వరకు వస్తాడని చెప్పింది రిచ్ కోడలు.
అప్పటి వరకు డాక్టర్ సాగేలా లేరు కౌసల్య. డబ్బు కడితేనే ఆపరేషన్ చేస్తాం, ఆపరేషన్ చేస్తేనే మనిషి బతుకుతాడని చెప్పి వెళ్ళిపోయారు.
మరిప్పుడు ఏం చేద్దామండి?
నేను ఊరి వరకు వెళ్ళొస్తాను కౌసల్య. ఇంటిని పొలాన్ని అమ్మేస్తాను. వచ్చిన డబ్బులు తీసుకొచ్చి కడదాం. ఆపరేషన్ చెయ్యమని చెప్దాం. ఇక డబ్బులు తక్కువ పడితే రాత్రికి ఎలాగో కొడుకొస్తాడని చెప్తున్నావు కదా, రాత్రికి గాని ఉదయం గాని వెళ్ళి కొడుకుకి విషయం చెప్దాం.
సరేనండి, నేను అన్నయ్య దగ్గరుంటాను. మీరు ఊరికి వెళ్ళిరండి
అని చెప్పగానే వెంకట్రావు అక్కడి నుండి బయలుదేరాడు. ఆ రోజు రాత్రి వాసు బెడ్ మీద కూర్చుని ఫైల్ చూస్తుండగా శశిరేఖ కంగారు పడుతూ, ఏవండి, నాన్న ఉదయం బయటికెళ్ళి ఇంకా ఆఫీస్కి రాలేదంట. మరి ఇంటికి కూడా రాలేదు. మనకు చెప్పకుండా నాన్న ఎక్కడికెళ్ళినట్టు, ఏం చేస్తున్నట్టు? నాకెందుకో భయంగా ఉందండి.
భయపడకు శశిరేఖ, నేనున్నాను కదా, నేను తెలుసుకుంటానులే.
అయినా నాన్న నాకు చెప్పకుండా ఎక్కడికి వెళ్ళడు. మరి రోజు ఎక్కడికెళ్ళినట్టు, ఏమైనట్టు అని అనుకుంటూ ఉండగా వాసు ఫోన్లో అందరితో మాట్లాడుతూ ఉంటాడు. ఎవరి నుండి పాజిటివ్ మాట రావటం లేదు. కంగారుగా, వాసు, నాన్న గురించి ఏమైనా తెలిసిందా?
ఇంకా లేదు శశి, ప్రయత్నం చేస్తున్నాను, బట్ తెలుసుకుంటాను
అని చెప్తుండగా వాసు ఫోన్ రింగ్ అయింది. తెలియని నెంబర్.
హలో, అవునా? ఏ హాస్పిటల్? ఇప్పుడే వస్తున్నాం. డాక్టర్ గారు, ఆయన మా మావయ్య, ఏ ప్రాబ్లం రాకుండా చూసుకోండి. డబ్బెంతైనా మేమొచ్చాక క్లియర్ చేస్తాం
అని చెప్పి వాసు ఫోన్ పెట్టేసి,
శశి, మావయ్యకి యాక్సిడెంట్ అయిందంట, హాస్పిటల్లో ఉన్నారంట. పద, మనం ఆ హాస్పిటల్కి వెళ్ళాలి
అని చెప్పగానే వాసు శశిరేఖ ఇద్దరూ కారులో బయలుదేరి హాస్పిటల్కొస్తారు. అక్కడ అత్త కౌసల్య కనిపిస్తుంది. కౌసల్య కొడుకుని చూసి సంతోషిస్తుంది. మీ మేనమామ ఆపరేషన్కి కావలసిన డబ్బు కోసమే బాబు నేను వర్షంలో తడుస్తూ ఇంటికొచ్చాను. ఫారెన్కి వెళ్ళావని కోడలు చెప్పింది. నీ మేనమామకి బాగోలేదని డబ్బులివ్వమని చెప్తే కోడలు లేవని చెప్పి పంపించింది. మా నాన్న మా వారికి మేనమామ ఎలా అవుతాడు అని అడగ్గానే కౌసల్య జరిగింది మొత్తం చెప్పింది.
అలా నేను మా అన్నయ్య విడిపోయాం. తనెప్పుడూ చెల్లి అని రాలేదు, నేనెప్పుడూ అన్నయ్య అని వెళ్ళలేదు. అందుకే నేను మేనత్తనన్న విషయం నీకు తెలీదు, మేనమామ అన్న విషయం అబ్బాయికి తెలీదు. తోడబుట్టిన రక్త సంబంధం గుర్తొచ్చి నన్ను చూడడానికి వచ్చాడనుకుంటాను. దేవుడిలా చేశాడు, అది నాకంట పడింది. నేను మా అన్నయ్యని గుర్తుపట్టి హాస్పిటల్కి తీసుకొచ్చాను
అని మొత్తం చెప్పింది. శశిరేఖ కన్నీళ్లతో, నన్ను మన్నించండత్తయ్యా.
బాధపడకు కోడలా, కాకపోతే నేను మాత్రం ఒక్కటి చెప్తాను గుర్తుపెట్టుకో. సాయం కోసం శత్రువైనా మన ఇంటికి వచ్చినప్పుడు మన దగ్గరున్నంతలో సాయం చెయ్యాలి.
తప్పకుండా చేస్తానత్తయ్యా అని చెప్తుండగా డాక్టర్ వాళ్ళ దగ్గరికొచ్చాడు.
వాసుగారు, ఎలాంటి హాని లేదు, అతను బాగున్నాడు, వెళ్ళి చూడండి
అని చెప్పి వెళ్ళిపోతాడు. మీరు వెళ్ళండత్తయ్యా.
నేనా? వద్దొద్దు కోడలా, నువ్వెళ్ళు.
లేదత్తయ్యా, మీరే వెళ్ళండి. మీకోసమే మీ అన్నయ్య అంత దూరం నుండొచ్చాడు, వెళ్ళి చూడండి అని చెప్పగానే కౌసల్య గదిలోకొచ్చింది. బెడ్ మీద పడుకుని తనని చూస్తూ కన్నీళ్లు పెట్టుకుంటున్న తన అన్నయ్యని చూసింది కౌసల్య. కళ్ల వెంట కన్నీళ్లు కారుతున్నాయి.
అన్నయ్యా! చెల్లెమ్మా, నన్ను మన్నించు తల్లి. నన్ను కూడా నువ్వు మన్నించాలన్నయ్యా
అని అన్నా చెల్లెళ్ళు మాట్లాడుకుంటారు. భార్యాభర్తలైన శశిరేఖ వాసులు మేనమరదలు మేనబావలని తెలుసుకుని సంతోషిస్తారు.
పంతులు పుచ్చయ్య ప్రాణభయంతో పరుగులు పెడుతూ,
అయ్యా, మీకు దండం పెడతాను, నన్ను వదిలిపెట్టండి మహాప్రభో. నేను మీ అమ్మాయికి ఎలాంటి పెళ్లి సంబంధము తీసుకురాలేను
అని వేడుకుంటూ ఉంటాడు. అతని వెనకాలే పెద్దమనిషి మాధవయ్య పొడవాటి తుపాకీ పట్టుకుని పరిగెడుతూ కోపంగా,
ఆగు పంతులు, లేదంటే నా చేతిలో చస్తావు. అయ్యా మాధవయ్య గారు, ఆగినా నేను మీ చేతిలో చస్తానని తెలుసు. అందుకే ఇంతలా పరుగెత్తి నా ప్రాణాలు కాపాడుకుంటాను. పంతులు, ఎంత దూరం పరుగెత్తినా నా చేతిలో నీ చావు తప్పదు. ఆగిపో పంతులు, ఆగిపో. నేను కాలుస్తున్నాను, బుల్లెట్ నిన్ను చంపడానికి దూసుకొస్తుంది. ఇక నీ చావు తథ్యం
అని చెప్పి మాధవయ్య కాలుస్తాడు. గన్లో నుండి బుల్లెట్ బయటకొచ్చి పంతులు పుచ్చయ్య తలని పుచ్చకాయలా పగలగొట్టడానికి దూసుకెళ్తూ ఉంది. పంతులు క్షణం పాటు ఆగి వెనక్కి చూస్తాడు. తన వైపు దూసుకొస్తున్న బుల్లెట్ కనిపిస్తుంది. అంతే, పంతులు పుచ్చయ్య మరింత కంగారు పడుతూ ప్రాణభయంతో,
ఓరి నాయనో, ఈ బుల్లెట్ నిజంగానే నా తలకాయని పుచ్చకాయలా పేల్చేలా ఉందే. ఒరేయ్ పంతులు పుచ్చయ్యా, పేల్చేలా ఉందని ఇంకా ఇక్కడే నిలబడి ఉన్నావేరా, పరుగో పరుగు
అని కంగారు పడుతూ పరిగెడుతుంటాడు.
పంతులు, తెలివిగా తప్పించుకో, లేదంటే నీ తలకాయ పుచ్చకాయలా పేలిపోవటం ఖాయం పంతులు
అంటూ పరిగెడుతుంటాడు. పంతులు పుచ్చయ్య వెనకాలే బుల్లెట్ వెళ్తూ ఉంది. పంతులు పుచ్చయ్య అయోమయంగా పరిగెడుతూ ఉంటాడు. బుల్లెట్ పంతులు పుచ్చయ్య దగ్గరికి వచ్చేసింది. అప్పుడే పంతులు కాలుకు రాయి తగిలి దభేల్మని కింద పడ్డాడు. అంతే, బుల్లెట్ వెళ్లి చెట్టుకి తగిలింది. అప్పుడే మాధవయ్య పంతులు దగ్గరికొచ్చాడు. పంతులు లేచి నిలబడ్డాడు. తన ఎదురుగా ఉన్న మాధవయ్యని చూశాడు.
ఏవయ్యా పంతులు, మా అమ్మాయి కోసం మంచి లక్షణాలున్న అబ్బాయిని చూడమని చెప్తే ఎందుకు పంతులు నన్ను చూసి అలా పారిపోతున్నావు? అయ్యా మాధవయ్యా, మీ అమ్మాయి చూడడానికి చాలా అందంగా ఉంటుంది, బావుంటుంది. మగ పెళ్లి వాళ్ళు ఈ రెండింటితో సరిపెట్టుకోరు కదా బాబు. వంట చేయడం వచ్చా, పాటలు పాడటం వచ్చా, ఇంటి పనులు చెయ్యటం వచ్చా, ఉదయం ఎన్నింటికి నిద్రలేస్తావు లాంటి ప్రశ్నలు అడుగుతారు బాబు. అప్పుడు మీరు గాని మీ అమ్మాయి గాని ఏమని సమాధానం చెప్తారు చెప్పండి
అని పంతులు అడగ్గానే మాధవయ్య మౌనంగా ఉంటాడు. తలదించుకుంటాడు.
అయ్యా, మీరు చాలా మంచివారు. మీ మనసు గురించి, మీరు చేస్తున్న పనుల గురించి నాకు బాగా తెలుసు. అమ్మాయి గారికి బద్ధకం ఉందని నేను వాళ్ళకి చెప్పలేను, వాళ్లతో మిమ్మల్ని తిట్టించలేను. నన్ను మన్నించండి. అందుకే బాబు, నేను ఆమని అమ్మాయి గారి పెళ్లి సంబంధాలు చూడలేను. నన్ను వదిలిపెట్టండి బాబుగారు
అని వేడుకుంటాడు పంతులు.
నువ్వు చెప్పేది నిజమే పంతులు. అమ్మాయి ఆమనికి ఎక్కడలేని బద్ధకం ఉంది, మహాబద్ధకం. నువ్వొక పని చెయ్యి, మగపెళ్లి వాళ్ళని ఇంటి వరకు తీసుకురా. వాళ్లకు అమ్మాయిని చూపించి తనకున్న బద్ధకం గురించి నేనే చెప్తాను, అర్థమయ్యేలా వివరించి చెప్తాను. వాళ్ళు అర్థం చేసుకుంటే ఆమెని పెళ్ళవుతుంది, ఒక ఇంటికి కోడలిగా వెళ్తుంది. సరే బాబుగారు, మీరు చెప్పినట్టు ఆమని అమ్మాయి గారి గుణగణాల గురించి చెప్పి అమ్మాయి గారిని చూసుకోవడానికి తీసుకొస్తాను
అని చెప్పి పంతులు పుచ్చయ్య అక్కడి నుండి వెళ్ళిపోతాడు. మాధవయ్య గన్తో ఇంటివైపు నడుస్తుంటాడు. 2 రోజుల తరువాత కారులో వినయ్ తన తల్లిదండ్రులు సుగుణ వెంకట్రావులతో కలిసి మందరపల్లి గ్రామానికి చేరుకొని రోడ్డు మీద ఒక చోట కారాపుతాడు.
ఏవైంది బాబూ, ఇక్కడెందుకు కారాపావు? పంతులు గారు చెప్పినట్టు మనం మందరపల్లి గ్రామానికొచ్చాం మమ్మీ. ఆయనకి ఫోన్ చేస్తుంటే కలవటం లేదు. ఇక్కడి నుండి మనం ఎలా వెళ్ళాలో అర్థం కావటం లేదు.
బాబు వినయ్, పంతులు గారు ఈ ఊరికొచ్చాక ఇక్కడ మాధవయ్య గారి ఇల్లు ఎక్కడని ఎవ్వరినడిగినా చెప్తారని చెప్పాడు. నువ్వెళ్ళి అడిగి తెలుసుకునిరా.
అవును బాబు, మీ నాన్న చెప్పేది నిజమే. వెళ్ళు, వెళ్ళి మాధవయ్య ఇంటికి ఎలా వెళ్ళాలో తెలుసుకొనిరా. అలాగే మమ్మీ, ఇప్పుడే తెలుసుకొనొస్తాను
అని వినయ్ కారు దిగి దిక్కులు చూస్తుండగా అప్పుడే శేఖర్ అనే కాలేజీ కుర్రాడు కారు దగ్గరికొస్తాడు. వినయ్ అతన్ని అడుగుతాడు.
ఇలా చూడండి, ఈ ఊళ్ళో మాధవయ్య గారింటికి వెళ్ళాలి. అక్కడ మాకు పెళ్లి చూపులున్నాయి, కొంచెం దారి చెప్పండి
అని వినయ్ అడగ్గానే శేఖర్ పగలబడి నవ్వుతుంటాడు. వినయ్, సుగుణ, వెంకట్రావు అయోమయంగా ఒకరినొకరు చూసుకుంటారు.
ఆమనిని చూసుకోవడానికి వచ్చారా? వెళ్ళండి వెళ్ళండి
అని చెప్పి పక్కపక్క నవ్వుతూ దారి చెప్పకుండా వెళ్ళిపోయాడు. వినయ్కి ఏమీ అర్థం కావటం లేదు.
ఇదేంటి నాన్న, మాధవయ్య గారింటి అడ్రస్ అడిగితే అతను అలా నవ్వుకుంటూ వెళ్ళిపోయాడు. ఏమై ఉంటుంది నాన్న?
నాకు కూడా ఏమీ అర్థం కావటం లేదు బాబు. అదిగో కూరగాయలమ్మే ఆవిడ వస్తుంది కదా, ఆవిడనడుగు మాధవయ్య గారింటికి ఎలా వెళ్ళాలో.
అలాగే నాన్న
అని వినయ్ చూస్తుండగా కూరగాయలమ్మే ఆవిడ వచ్చింది.
ఇలా చూడమ్మా, మేము మాధవయ్య గారింటికి వెళ్ళాలి. ఎలా వెళ్ళాలో కొంచెం చెప్తావా? మాధవయ్య బాబుగారింటికి వెళ్తున్నారా? ఎళ్ళండి ఎళ్ళండి
అని ఆవిడ కూడా కిలకిలా నవ్వుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఆ నవ్వు చూసి సుగుణ, వెంకట్రావు కంగారుపడి కారు దిగారు. వినయ్ అయోమయంగా,
నాన్నా, మనం వచ్చిన దారిలోనే వెళ్ళిపోదాం. ఈ ఊళ్ళో మాధవయ్య ఇంటి గురించి అడుగుతుంటే నవ్వుకుంటూ వెళ్ళిపోతున్నారు గాని ఎవరూ అడ్రస్ చెప్పటం లేదు. నాకెందుకో అనుమానంగా ఉంది నాన్న. మనం వచ్చిన దారిలోనే తిరిగి ఇంటికెళ్ళిపోదాం.
అవునండి, నాకు కూడా అయోమయంగా ఉంది. మాధవయ్య పేరు వినగానే అలా నవ్వుతున్నారంటే ఆ మాధవయ్యకి పిచ్చి పట్టుండాలి. ఆయనకు లేదంటే ఆయన కూతురు ఆమనికైనా పిచ్చి పట్టుండాలి. లేదంటే ఆయన ఇల్లు పెద్ద దయ్యాల కొంపైనా అయ్యుండాలి. మనకీ సంబంధం వద్దండి, పదండి తిరిగి ఇంటికెళ్ళిపోదాం.
అలా కాదు సుగుణా.
అని వెంకట్రావు అంటుండగా మరొక కారులో మాధవయ్య వాళ్ల దగ్గరికొచ్చాడు. వాళ్లని చూసి దండం పెట్టాడు.
అందరికీ నమస్కారమండి. నేనే మాధవయ్యను. మీరు సుగుణ, వెంకట్రావు, వినయ్ మగ పెళ్లివాళ్లు కదా? అమ్మాయి ఆమనిని చూసుకోవడానికొచ్చారు కదా?
అని అడగ్గానే అందరూ వినయంగా దండం పెట్టారు. మాధవయ్యతో కలిసి ఇంటికొచ్చి కూర్చున్నారు. పనిమనిషి అందరికీ కూల్ డ్రింక్స్ తీసుకొచ్చి ఇచ్చింది.
అమ్మాయి రెడీ అవుతుంది, నేను వెళ్ళి తీసుకొస్తాను. ఇంతలో మీరు ఈ కూల్ డ్రింక్స్ తాగుతూ ఉండండి
అని చెప్పి మాధవయ్య అక్కడి నుండి కూతురు గదిలోకెళ్లాడు. కూతురు ఆమెని తయారవ్వడానికి బద్ధకమేసి డ్రెస్సింగ్ టేబుల్ ముందు అలా కూర్చుండిపోయింది.
నీకు దండం పెడతాను తల్లి, అవతల అబ్బాయి వాళ్ళొచ్చి కూర్చున్నారు. ఇక్కడ నువ్వు లేజినెస్తో ఇలాగే కూర్చుని ఉంటే లేజీ పెళ్లి కూతురని చెప్పి వెళ్ళిపోతారు. నా మాట విని కొంచెం తొందరగా రెడీ అవు తల్లి, మా అమ్మవి కదా
అని బ్రతిమాలుతున్నాడు. సరే నాన్న, నువ్వెళ్ళు, నేను రెడీ అవుతాన్లే అని చెప్పగానే మాధవయ్య కూల్ డ్రింక్స్ తాగుతున్న వాళ్ళ దగ్గరికొచ్చాడు. అలా సమయం గడుస్తూ ఉంది. ఆమెని బద్ధకంతో నెమ్మదిగా రెడీ అవుతూ ఉంది. పనిమనిషి ఒకసారి వాటర్ తీసుకొచ్చిచ్చింది, మరోసారి టీ తీసుకొచ్చిచ్చింది, ఇంకోసారి కొబ్బరి బోండాలు. కాని ఆమని మాత్రం రెడీ అయి వాళ్ల ముందుకు రాలేకపోయింది. అప్పుడు వాళ్లకి ఆమని బాగా లేజీ అని అర్థమైంది. మాధవయ్య ఎంతగా బ్రతిమాలితే తప్ప ఆమని అందంగా రెడీ అయి వాళ్ల దగ్గరికి రాలేదు. ఆమనిని చూసి వినయ్ తన మనసు పారేసుకున్నాడు.
నాకామని నచ్చింది.
నాకు కూడా అబ్బాయి నచ్చాడు అని ఇద్దరూ చెప్పడంతో సుగుణ వెంకట్రావులతో పాటు మాధవయ్య కూడా సంతోషించాడు.
అయితే పంతులుని పిలిచి పెళ్లి ముహూర్తం పెట్టించమంటారా బావగారు?
తప్పకుండా బావగారు, వీలైతే ఇప్పుడు ఫోన్ చెయ్యండి అంటుండగా పుచ్చయ్య పంతులు వాళ్ల దగ్గరికొచ్చాడు. అందరినీ చూస్తూ,
అందరూ నన్ను మన్నించాలి, నేనిక్కడే చాటుగా ఉండి ఇదంతా చూస్తున్నాను. నచ్చుకున్నారు కాబట్టి పెళ్లి ముహూర్తం పెట్టేస్తాను
అని చెప్పి పెళ్లి ముహూర్తం పెడతాడు. అందరూ సంతోషిస్తారు. వినయ్ తన తల్లిదండ్రులతో కలిసి షాపింగ్ చేస్తాడు. కావలసిన బట్టలు తీసుకుంటాడు. ఆ రోజు పెళ్లి జరిగే రోజు. పెళ్లికొచ్చిన వాళ్లతో ఫంక్షన్ హాల్ నిండుగా కలకలలాడుతూ ఉంది. మంటపం మీద పెళ్లికొడుకు వినయ్ కూర్చుని ఉన్నాడు. పంతులు మంత్రాలు చదువుతున్నాడు.
అయ్యా మాధవయ్య గారు, వెళ్ళి పెళ్లి కూతుర్ని తీసుకురండి. అలాగే పంతులు గారు
అని చెప్పి మాధవయ్య పెళ్లికూతురు గదిలోకొస్తాడు. పెళ్లికూతురు ఆమని హాయిగా పడుకుని ఉంది. తన ఫ్రెండ్స్, తెలిసిన వాళ్ళు ఎంత పిలిచినా బద్ధకం కారణంగా లేవలేకపోతుంది. మాధవయ్యలో కంగారు మొదలైంది. తల పట్టుకుని బెడ్ మీద కూర్చున్నాడు.
అవతల పెళ్లి కొడుకు తాలి పట్టుకొని మూడు ముళ్ళు వెయ్యడానికి సిద్ధంగా ఉన్నాడు. ఇక్కడ నా బద్దకపు కూతురు తన పెళ్లి అనే విషయం కూడా మర్చిపోయి హాయిగా పడుకుంది. ఇప్పుడు నేనేం చెయ్యాలి?
అనుకుంటూ బాధపడుతుంటాడు. ఇంతలో ఎంత పిలిచినా మాధవయ్య తన కూతురు ఆమనిని తీసుకురాకపోవడంతో అనుమానం వచ్చి అందరూ పెళ్లికూతురు గదిలోకొచ్చారు. బద్ధకంగా పడుకుని ఉన్న పెళ్లికూతురు ఆమనిని చూసి అందరూ పళ్ళన్నీ బయటపెట్టి పకపకా నవ్వారు. చాలా సమయం గడిచిన తరువాత ఎంతగానో బ్రతిమాలితే అప్పుడు ఆమని తన లేజినెస్ వదిలిపెట్టి వినయ్ని పెళ్లి చేసుకుంది. అత్తగారింట్లో అడుగుపెట్టింది. పాపం అప్పటి నుండి అత్త సుగుణకి బద్ధకపు కోడలి కష్టాలు మొదలయ్యాయి.